కార్తీకపురాణం 4వ అధ్యాయము. దీపారాధన మహిమ. ఈ విధముగా వశిష్ఠుడు కార్తీకమాస వ్రతము యొక్క మహిమ వల్ల బ్రహ్మరాక్షస జన్మ నుండి కూడా విముక్తి నొందెద్దరని చెప్పుచుండగా జనకుడు, మహితపస్వి, తమరు తెలియజేయు ఇతిహాసములు వినిన కొలది తనివి చేరకున్నది. కార్తీకమాసములో ముఖ్యముగా ఏమేమి చేయవలయను, ఎవరినుద్దేశించి పూజ చేయవలేనో వివరింపుడు అని కోరగా వశిష్ఠులవారు ఇట్లు చెప్పదొడగిరి. జనక, కార్తీకమాసమందు సర్వసత్కార్యములను చేయవచ్చును. దీపారాధనమందు అతి ముఖ్యము. దీనివలన మిగుల ఫలము నొందవచ్చును. శివకేశవుల ప్రీత్యర్థము శివాలయమునగాని విష్ణుఆలయమునందుగాని దీపారాధనము చేయవచ్చును. సూర్యాస్తమయమందు అనగా సంధ్య చీకటిపడు సమయమున శివకేశవులు సన్నిధినిగాని ప్రాకారంబునందుగాని దీపముంచినవారు సర్వపాపములను పోగొట్టుకుని వైకుంఠ ప్రాప్తి నొందుదురు. కార్తీకమాసమందు హరిహరాదుల సన్నిధిలో ఆవునేతితోగాని కొబ్బలి నూనెతోగాని విప్పనూనెతోగాని ఏదీ దొరకనప్పుడు అముదముతోగాని దీపము వెలిగించి ఉంచవలెను. దీపారాధన ఏ నూనెతో చేసినను మిగుల పుణ్యాత్ములుగాను భక్తిపరులుగానూ నగుటయే కాక అష్టైశ్వర్యములు కలిగి శివసన్నిధికేగుదురు. ఇందుకొక కథగలదు, వినుము. శత్రుజిత్ కథ. పూర్వము పాంచాలదేశమును పాలించుచున్న రాజుకు సంతతి లేక అనేక యజ్ఞయాగాదులు చేసి తుదకు విసుగుజెంది గోదావరీ తీరమున నిష్ఠతో తపమాచరించుచుండగా అచ్చుటకు పిప్పలాదుడను ముని పొంగవుడు వచ్చి, పాంచాలరాజా, నీవెందులకింత తపమాచరించుచున్నావు, నీ కోరిక ఏమి అని ప్రశ్నించగా, ఋషిపుంగవా, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపద ఉన్నను నా వంశము నిల్పుటకు పుత్రసంతానము లేక కృంగి కృశించి ఈ తీర్థస్థానమున తపమాచరించుచున్నాను అని చెప్పెను. అంత మునిపుంగవుడు, ఓయి, కార్తీకమాసమున శివసన్నిధిని శివదేవుని ప్రీత్యర్థము దీపారాధనము చేసిన ఎదల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెడలిపోయెను. వెంటనే పాంచాలరాజు తన దేశమునకు వెడలి పుత్రప్రాప్తికై అతి భక్తితో శివాలయమున కార్తీకమాసము నెలరోజులు దీపారాధన చేయించి దానధర్మాలతో నియమానుసారముగా వ్రతము చేసి ప్రసాదములను ప్రజలకు పంచిమెట్టుచు విడువకుండా నెలదినములు అట్ల చేసెను. తత్పుణ్యకార్యము వలన ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమముగా నవమాసములు నిండిన తరువాత నొక శుభముహూర్తమున నొక సుమారుని గనెను. రాజకుటుంబీకులు మిగుల సంతోషించి తమ దేశమంతటనూ పుత్రోత్సవములు చేయించి బ్రాహ్మణులకు దానధర్మలు చేసి ఆ బాలునకు శత్రుజిత్తని నామకరణము చేయించి అమిత గారాబముతో పెంచుచుండిరి. కార్తీకమాస దీపారాధన వలన పుత్రసంతానము కలిగినందువలన తన దేశమంతటనూ ప్రతి సంవత్సరమూ కార్తీకమాస వ్రతములు దీపారాధనలు చేయుడని రాజు శాసించెను. రాజకుమారుడు శత్రుజిత్ దినదిన ప్రవర్ధమానుడగుచూ సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలగునవి నేర్చుకున్నాడు.
కాని యవ్వనము రాగానే దుష్టుల సహవాసం చేతను, తల్లిదండ్రుల గారాబం చేతను తన కంటికి ఇంపగు స్త్రీలను బలాత్కరించుచూ ఎదిరించిన వారిని దండించుతూ తన కామావాంఛ తీర్చుకొనుచుండెను. తల్లిదండ్రులు కూడా తమకు లేకలేక కలిగిన కుమారుని ఎడల చూచీ చూడనట్లు వినీ వినునట్లు ఉండిరి. శత్రుజిత్ ఆ రాజ్యములో తన కార్యములకు అడ్డు చెప్పువారులను నరుకుదునని కత్తిపట్టుకుని ప్రజలను భయకంపితలను చేస్తుండెను. అటుల తిరుగుచుండగా నొక దినమున నొక బ్రాహ్మణ పడుచును చూడుట తటస్థించెను. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణ పడుచును చూడుట తటస్థించెను. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, మిగుల రూపవతి. ఆమె అందచందాలను వర్ణించుట మన్మధునకైననూ శక్యము కాదు. అట్టి స్త్రీ కంటబడగానే రాజకుమారుని మతి మందగించి కోయబొమ్మవలే నిశ్చేష్టుడై కామవికారముతో ఆమెను సమీపించి తన కామావాంఛ తెలియజేసెను. ఆమె కూడా ఆతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడిచి తన చేయి పట్టుకుని తన శయనమందిరానికి తీసుకొనిపోయి భోగములను అనుభవించెను. ఇట్లు ఒకరికొకరు ప్రేమలో పరవశులు గుట్టుటచేత వారు ప్రతిదినమున అర్ధరాత్రివేళ ఒక అజ్ఞాత స్థలములో కలుసుకొనుచు తమ కామావాంఛ తీర్చుకొనుచుండిరి. ఇట్లు కొంతకాలం జరిగెను. ఎటులో ఈ సంగతి ఆమె మగనికి తెలిసి పసిగట్టి భార్యనూ రాజకుమారుణ్ణి ఒకేసారిగా చంపవలెనని నిశ్చయించి ఒక ఖడ్గమును సంపాదించి సమయము కొరకు నిరీక్షించుచుండెను. ఇట్లుండగా కార్తీకశుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులిరువురూ శివాలయమున కలుసుకొనవలెనని నిర్ణయించుకుని ఎవరికి వారు రహస్యమార్గమున బయలుదేరిరి. ఈ సంగతి ఎటులో పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగియుండెను. ఆ కాముకులిద్దరునూ గుడిలో కలుసుకొని గాఢాలింగనమునర్చుకొను సమయమున చీకటిగా ఉన్నది, దీపము ఉండిన బాగుండుగదా అని రాజకుమారుడనగా ఆమె తన పైటి చెంగును చించి అక్కడ ఉన్న ఆముదపు ప్రమిదలో ముంచి దీపం వెలిగించెను. తరువాత వారిరువురును మహానందముతో రతిక్రీడలు సలుపుటకు ఉద్యుక్తులగుచుండగా అదే అదనుగా ఆమె భర్త తన మొలనున్న కత్తి తీసి ఒక్కవేటుతో తన భార్యను ఆ రాజకుమారుణ్ణి ఖండించి తాను కూడా పొడుచుకొని మరణించెను. వారి పుణ్యం కొలది ఆ రోజు కార్తీకశుద్ధ పౌర్ణమి సోమవారమగుటవలనను ఆ రోజు ముగ్గురునూ చనిపోవుటవలనను శివదూతలు ప్రేమికులిరువురిని తీసుకుని పోవుటకును యమదూతలు బ్రాహ్మణుణ్ణి తీసుకుని పోవుటకును అక్కడకు వచ్చిరి. అంత యమకింకరులు, ఓ భాపడా, వారెంతటి నీచులైనను ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారపు దినమున తెలిసో తెలియకో శివాలయంలో శివుని సన్నిధిని దీపం వెలిగించుటవలన అప్పటివరకు వారు చేసిన పాపములన్నీయూ నశించిపోయినవి. కావున వారిని కైలాసమునకు తీసుకొనిపోవుటకు శివదూతలు వచ్చిరి అని చెప్పగా ఈ సంభాషణమంతయు వినుచున్న రాజకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పొప్పులు ఏలాగు ఉన్నప్పటికీ మేము ముగ్గురమును ఒకే సమయములో ఒకే స్థలములో మరణించితిమి. కనుక ఆ ఫలము మా అందరికినీ వర్తించవలసినదే అని తాము చేసిన దీపారాధన ఫలంలో కొంత ఆ బ్రాహ్మణునికు దానము చేసెను. వెంటనే అతన్ని కూడా పుష్పక విమానమెక్కించి శివసాన్నిధ్యమునకు చేర్చిరి. వింటివా రాజా, శివాలయంలో దీపారాధన చేయుట వలన ఆ ప్రేమికులు చేసిన పాపములు పోవుటయేగాక కైలాసప్రాప్తి కూడా కలిగెను. కానా కార్తీకమాసంలో నక్షత్రమాలయందు దీపముంచినవారు జన్మరాహిత్యమొందుదిరు. నాల్గవ రోజు పారాయణము సమాప్తము.